రాఘవరాణి. స్త్రీ శక్తి పథకం అమలు కావడం చూసి తెల్లమొహం పెట్టిన జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను గాలికి వదిలేసి విషయం గాలికి వదిలేసిందని విషయం చెప్పిన జగన్కు స్త్రీలకు ఉచిత బస్సు హామీని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆ షాక్ నుంచి ఇంకా మనిషి తేరుకోలేదండి. షాక్ గురి చేసేసింది కంప్లీట్గా. కారణం, అతను సాధ్యం కాదు, వీళ్ళు ఉచిత బస్సు ఎవరు అని కళ్ళగన్నాడు. ఆ రకంగా ఊహించి బదనాం అయిపోయాడు, పరువు పోగొట్టుకున్నాడు, షాకు గురయ్యాడు. షాకు గురైతే గురైంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని విజయదుందుభి మోగిస్తూ స్త్రీశక్తి పథకాన్ని, ఉచిత బస్సు పథకాన్ని, సౌకర్యాన్ని ప్రారంభించిన కూటమి ప్రభుత్వం. ఆ దెబ్బకి జగన్కు షాక్ అయిపోయి ఆ పదిహేను తారీఖు ఇస్తారని ముందుగా ఊహించ ఊహించ చెప్పారు కదా, ఇది అమలైపోద్దని చెప్పి షాక్ అయిన జగన్మోహన్ రెడ్డి పదిహేను తారీఖు జెండా వందనం కార్యక్రమంలో పాల్గొలేదు. జెండా ఎగరేసి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని జరపలేదండి. మరి ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి, ఏమైపోయాడు, ఉట్టుడు తెగ తిరుగుతుంటాడు కదా అని ప్రజలు అనుకుంటున్నారు. స్వాతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగరవేసి ఎవరైతే త్యాగం చేశారో అమరవీరులు, వారందరికీ ఖచ్చితంగా మహానుభావులు స్మరించుకోవాల్సిన సమయంలో జగన్ ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడని పరిపరి విధాలుగా ప్రజలు ఏమంటారు డిస్కస్ చేసుకుంటున్నారండి. ఎందుకు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడని చర్చించుకుంటున్నారు. ఈ జగన్కి రౌడీలని, స్మగ్లర్ని, దొంగల్ని, రేపిస్టుల్ని, స్త్రీలని నానా మాట్లాడే వాళ్ళని, స్త్రీలకి విలువ లేకుండా మాట్లాడే వాళ్ళని, అవమానించే వాళ్ళని జైలుకి వెళ్ళి మళ్ళీ పలకరించడానికి సమయం ఉంటుంది. కానీ జాతీయ జెండా ఎగరవేయడానికి మాత్రం సమయం ఉండదని ప్రజలు బాధపడుతున్నారు. ఇటువంటి ఇటువంటి పనికిమాలిన వ్యక్తిగా మనం ముఖ్యమంత్రి పదవి ఇచ్చే ఐదు సంవత్సరాలు అతనితో పరిపాలించుకున్నామని చెప్పి బాధపడుతున్నారు ప్రజలండి. నిజంగా అది చాలా బాధాకరమైన విషయం అండి. అది ఇటువంటి వ్యక్తి జాతీయ జెండా ఎగరేసి జాతీయ జెండాకి గౌరవం తెలపని వ్యక్తి ఈ భూమి మీద ఉండొచ్చా అండి? ఈ దేశంలో ఉండొచ్చా అని నేను ఖచ్చితంగా చెప్తున్నా అంటే, జాతీయ జెండాకి ఎవరు ఎక్కడ ఉన్నా ఎక్కడో చోట ఖచ్చితంగా సెల్యూట్ చేసి జాతీయ గీల గీతాలాపన జనగణమన చెప్తేనే ఒక భారతీయుడిగా, గుర్తింపు వస్తుంది. లేకపోతే ఇటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉండడానికి కూడా వీల్లేదని నేను చెప్తున్నాను. భారత మాతని, భారతదేశాన్ని గౌరవించని, భారతీయ జెండాని గౌరవించని వ్యక్తులు భారతదేశంలో ఉండకూడదని నేను వేడుకుంటూ కోరుకుంటూ ఈ యొక్క తెలుగు ప్రజలకు సెలవిస్తూ సెలవు తీసుకున్నాను. ఇటువంటి వ్యక్తులు అసలు ఎదుటి వాళ్ళు చేస్తే చూడలేని, ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి వ్యక్తులు సూపర్ సిక్స్కు అమలు చేసి కూటమి ప్రభుత్వం దూసుకెళ్ళిపో తట్టుకోలేకపోతున్నాడు. ఇటువంటి వ్యక్తిని ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే అటువంటి వ్యక్తి బుద్ధి చెప్పాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.